Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. హాయ్ అండి, ఈరోజు టెంపుల్ టౌన్ ఉడిపి గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఏ గుడిలోనైనా దేవుడి విగ్రహము గర్భగుడిలో ఉంటుంది, దాని యొక్క ద్వారం తెరిచే ఉంటుంది కదా. భక్తులు ఆ ద్వారం గుండా దైవ దర్శనం చేసుకుంటారు. కానీ కృష్ణ మందిరంలో కృష్ణుడి యొక్క గర్భాలయము మూడు వైపులా ఉండే ద్వారాలు అంటే చిన్న కిటికీలాగా ఉంటాయి, అవి కూడా మూసివేయబడి ఉంటాయి. వెనక వైపున్న కిటికీకి చువ్వలుంటాయి, ఆ చువ్వల గుండా దర్శనం చేసుకుంటారు. అలా ఎందుకంటే పూర్వము కనకదాస అని కృష్ణ భక్తుడు కృష్ణుని చూడాలని అనుకుంటే అక్కడి పూజారులు చూడనివ్వలేదట, ఎందుకంటే ఆయన తక్కువ కులస్తులు అని. అప్పుడు కనకదాసు బాధతో కృష్ణుని గురించి భక్తి పాటలను బయట నుండే పాడేవాడట. ఆ గానానికి, అతని భక్తికి కృష్ణుడు ముగ్ధుడై వెనుదిరిగి కిటికీ దగ్గరగా వచ్చారట. అంతటా కనకదాసు ఆ కిటికీ గుండా కృష్ణ దర్శనం చేసుకున్నాడట. సో అప్పటి నుండి ఆ కిటికీని కనకకండి అని పిలుస్తున్నారట. కనకదాసు అనేవాడు భక్తాగ్రణ్యుడు. అలాంటి వాడికి కృష్ణ దర్శనం కిటికీ గుండా ఇచ్చినప్పుడు మనమంతా సామాన్య భక్తులం కదా, మరి మనకు డైరెక్ట్ దర్శనం ఎలా ఇస్తారు? అందుకని అప్పటి నుండి భక్తులు కిటికీ గుండా కృష్ణ దర్శనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా మారింది. ఆలయంలో కెమెరా అలో లేదు, అందుకని చూపించలేకపోయా. సో ఇప్పుడు మనము ఉడిపి గురించి మాట్లాడుకుందాం. ఉడిపిలో కృష్ణ మందిరం కాంప్లెక్స్ ఉంది కదా, ఇది చాలా పెద్దదండి. ఒక చిన్న సైజు ఊర్లాగా ఉంటుంది. ఇక్కడ ఎనిమిది మఠాలు ఉంటాయి. అదే మధ్వాచార్యుల వారు స్థాపించినటువంటి ఎనిమిది మఠాలు ఇక్కడ ఉంటాయి. ఈ ఎనిమిది మఠాలను అష్టమఠ అని అంటారు. ప్రతి మఠానికి ఒక మఠాధిపతి ఉంటారు. సో ఈ మఠాధిపతి ప్రతి రెండేళ్లకు ఒకసారి మారుతూ ఉంటారు. ఓకే, తను దిగిపోయి అర్హులైన ఇతరులకు అవకాశం ఇస్తూ ఉండాలి. అలాగే కృష్ణ మందిరం యొక్క ఆలయ నిర్వహణ బాధ్యతలు కూడా ప్రతి రెండేళ్లకు ఒకసారి సో ఏదో ఒక మఠానికి బదలాయించడం జరుగుతుంది. దీనిని PARYAYA అని అంటారు.
ఈ PARYAYA అనేది ప్రతి రెండేళ్లకు ఒకసారి జనవరి నెలలో సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత జరుగుతుంది. ఈ సంవత్సరము పదిహేడు పద్దెనిమిది తేదీలలో అద్భుతంగా జరగబోతుంది ఈ PARYAYA. సో ఈ PARYAYA సందర్భంగా వారం రోజుల పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఆయా మఠాలు నిర్వహిస్తూ ఉంటాయి. ఉడిపిలో ఇదో పెద్ద పండుగలాగా జరుపుతారు. వారం రోజుల ముందు నుండే ఎక్కడెక్కడి నుండో కృష్ణ భక్తులు ఈ ఉత్సవాన్ని తిలకించడానికి ఉడిపి చేరుకుంటూ ఉంటారు. ఆలయ ప్రాంగణమే కాదు, పురవీధులన్నీ కూడా అందంగా అలంకరించబడతాయి. సో ఉడిపి అంతా జనసంద్రం అవుతుంది అంటే నమ్మండి. ఈ కృష్ణ మందిరంలో ఉదయము ఏడు గంటల నుండి పది గంటల దాకా టిఫిను, రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల దాకా భోజనము, అంటే కృష్ణ ప్రసాదం రూపంలో పెడుతూ ఉంటారు. ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా అందరికీ పెడుతూ ఉంటారు. బాగానే ఉంది. మరి మీరు తిన్నారా అని మీరు అడగవచ్చు. నేను తినలేదు. ఎందుకు తినలేదు అని అంటే, సో ఇక్కడ సెలబ్రిటీస్ పెడితే కనుక వాళ్ళకి టేబుల్స్ వేసి పెడతారు భోజనము. అది కూడా అరిటాకులో కొత్త అల్లుళ్లకు ఎంత మర్యాద చేస్తారో అంత మర్యాద చేస్తారు. అదే సామాన్య భక్తులకు కింద కూర్చోబెట్టి ప్లేట్లలో విసిరి విసిరి వేస్తుంటారనమాట. సో నాకు అది ఎందుకు నచ్చలేదు. మేబీ కొన్ని వేల మంది వస్తుంటారు కాబట్టి అలా ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతున్నప్పుడు విసిరేస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ వీళ్ళని కింద కూర్చోబెడతారు, వాళ్ళనేమో పైన కూర్చోబెడతారు. సామాన్య భక్తులకు ఒకలాగా, సెలబ్రిటీస్కి ఒకలాగా. వాళ్ళు చిన్న చితక సెలబ్రిటీస్ అయినా పర్వాలేదు, వాళ్ళని మాత్రం కొత్త అల్లుళ్ళను ఎలా చూస్తారో అలా చూస్తారనమాట. సో భగవంతుడి ముందు భక్తులందరూ సమానం అని అనుకున్నప్పుడు అలా తేడాలు చూపించకూడదు కదా. సో ఆ పద్ధతి ఇక్కడ ఉంది. సమానత్వం లేని చోట నాకు అడుగు పెట్టడం కూడా ఇబ్బందే. అందుకని లోపలికి వెళ్ళి ఈ కృష్ణ ప్రసాదాన్ని స్వీకరించలేదు అదనమాట. మేము వెళ్ళినప్పుడు అప్పుడప్పుడే సంబరాలు మొదలవుతూ ఉన్నాయి, అందుకని పెద్ద హంగామా లేదు. సో రాత్రి వేళల్లో మాత్రము ఆయా మఠాల వాళ్ళు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉండింది.
సో నాటకం ఏదో స్టార్ట్ అయింది.
కల్కూర వంశం ఇక్కడదేం తెలుస్తుంది కదా నీకు?
ఆ, రంజన్ కల్కూర.
కల్కూర udupi వాళ్ళే.
ఆ, ఓకే.
కల్కూర బిల్డర్స్ అండ్ డెవలపర్స్.
ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ. ಹಾಡು ಹಾಡುವೆ
ఓహో, పాటలోనే ఎట్లుందేమో.
హ్మ్. హ్మ్.
ಹಾ ಹಾಡುವೆ ಬಣ್ಣ ಗಣೇಶ ಗೀತೆಯ ಬೇಡುತ್ತ ವಿಘ್ನ ನಿವಾರಣೆಯ. ಹಾಡುವೆ ಬಣ್ಣ ಗಣೇಶ ಗೀತೆಯ ಬೇಡುತ್ತ ವಿಘ್ನ ನಿವಾರಣೆಯ. ಜೋಡಿಯಾರು ಗಣಪಗೆ ಬುದ್ಧಿಯಲಿ, ಜೋಡಿಯಾರು ಗಣಪಗೆ ಬುದ್ಧಿಯಲಿ ಕೇಳಿರಿ ಒಂದೇ ನಿದರ್ಶನವ.
ఎట్లా? ఎటుವైపు?
ಜೋಡಿಯಾರು ಗಣಪಗೆ ಬುದ್ಧಿಯಲಿ ಕೇಳಿರಿ ಒಂದೇ ನಿದರ್ಶನವ.
వాళ్ళున్నారు గదా!
ಹೇಳುವೆ ಒಂದು ನಿದರ್ಶನವ. ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ. ಕುಳಿತಿರೆ ಒಮ್ಮೆ ಶಿವ ಪಾರ್ವತಿಯರು ಏನೋ ಹರಟುತ್ತ ಮೋದದಲ್ಲಿ. ಕುಳಿತಿರೆ ಒಮ್ಮೆ ಶಿವ ಪಾರ್ವತಿಯರು ಏನೋ ಹರಟುತ್ತ ಮೋದದಲ್ಲಿ. ಉಮೆಯ ಮುಖವ ಶಿವ ದಿಟ್ಟಿಸಿ ನೋಡಿದ. ಉಮೆಯ ಮುಖವ ಶಿವ ದಿಟ್ಟಿಸಿ ನೋಡಿದ. ಕೆಂಪಾದಳು ಉಮೆ ಲಜ್ಜೆಯಲ್ಲಿ. ಉಮೆಯ ಮುಖವ ಶಿವ ದಿಟ್ಟಿಸಿ ನೋಡಿದ. ಕೆಂಪಾದಳು ಉಮೆ ಲಜ್ಜೆಯಲ್ಲಿ. ಕೆಂಪಾದಳು ಉಮೆ ಲಜ್ಜೆಯಲ್ಲಿ. ಕೆಂಪಾದಳು ಉಮೆ ಲಜ್ಜೆ. ಜಯ ಗಣಪ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ಜಯ ಗಣಪ ವಿಘ್ನ ನಿವಾರಕ ಜಯ
ఇక్కడ ఈ కోనేరు కనిపిస్తుంది కదా, ఇందులో భక్తులు ఎవరికీ అలో లేదట, కేవలం పూజారులకు మాత్రమేనట అదనమాట. ఇక్కడ కృష్ణ మందిరంలో నేను ఇంకొక విషయం గమనించింది ఏంటంటే, ఫోటోగ్రఫీ is prohibited అని రాశారు. అదేంటి, యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ వాళ్ళు కృష్ణ మందిరం లోపలి భాగమే కాదు, గర్భగుడిలోని అంటే కిటికీ చువ్వల గుండా కూడా ఆ మూల విరాటం చూపించారు కదా, అది ఎలా సాధ్యమైంది అని అడిగాను. అంటే కొంతమంది సెలబ్రిటీస్కి స్పెషల్ పర్మిషన్ ఉంటుందండి అన్నారు. నాకు అది నచ్చలేదు. ఎందుకంటే సెలబ్రిటీస్కి ఒకలాగా, సామాన్య భక్తులకు ఒకలాగా రూల్స్ ఉండకూడదు కదా, అది ఆలయంలో. ఎనిమిది మఠాలు ఉంటాయి కదా, ఎనిమిది మఠాలకు సంబంధించి ఎనిమిది మంటపాలు కూడా ఉంటాయి. సో కనకదాస మంటపం అనేది ఒకటి ఉంది. అక్కడ అయోధ్యకాండ అనే ఒక నాటకం ప్రదర్శింపబడుతుంది అని తెలిసింది మాకు. సో దాన్ని డైరెక్ట్ చేస్తున్న వ్యక్తి ఎవరు అని అంటే ప్రసన్న అని తెలిసింది. ఈ ప్రసన్న ఎవరో కాదండి, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో చదువుకున్నటువంటి వ్యక్తి. ఆ స్కూల్కి అనేకమైనటువంటి డ్రామాలను కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. చాలా పేరున్న వ్యక్తి. మరి అంతటి గొప్ప డైరెక్టరు అయోధ్యకాండ అనే డ్రామాని డైరెక్ట్ చేస్తున్నారు అని తెలిసి, సో దాన్ని ఎలాగైనా చూడాలి అని అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ వదులుకొని అక్కడికి వెళ్ళాము. ఏడున్నరకు యాక్చువల్గా స్టార్ట్ అవ్వాలి, బట్ ఎనిమిదిన్నర అయినా స్టార్ట్ అవ్వలేదు. కారణాలు ఏంటో మాకు తెలియరాలేదు. ఇది మాత్రం మాకు చాలా నిరుత్సాహపరిచింది. అర్లీ మార్నింగే లేచి వేరే చోటికి వెళ్ళవలసి ఉండింది కాబట్టి ఇంకా ఎక్కువసేపు అక్కడ ఎదురు చూడలేక సో రూమ్కి తిరిగి వచ్చేసాము. ఇక్కడ ఎనిమిది మఠాలు ఉన్నాయని చెప్పాను కదా, ప్రతి మఠానికి సంబంధించి గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది. ఓకే, అయితే అదేనండి చౌల్ట్రీ. అయితే మనకు రూమ్స్ కావాలంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాక బుక్ చేసుకోవాలి. అవైలబుల్గా ఉంటే ఇస్తారు, లేదంటే లేదు. ఆన్లైన్లో మాత్రము వీళ్ళకు సంబంధించి బుకింగ్ అనేది ఉండదు. ఓకే, సో కృష్ణ మందిరానికి దగ్గరలోనే మరికొన్ని లాడ్జ్లు కూడా ఉన్నాయి. మనకు వీలైతే వాటిని ప్రిఫర్ చేయొచ్చు.
Udipi చేరుకోవాలంటే మూడు మార్గాలు ఉన్నాయండి. ఒకటి విమాన మార్గము, రెండు రైలు మార్గము, మూడు రోడ్డు మార్గము. బెంగళూరు నుండి కర్ణాటక ఆర్టీసీ వాళ్ళవి డైరెక్ట్గా ఉడిపి వరకు బస్సులు ఉన్నాయి. లేదు ప్రైవేట్ వాళ్ళవి కూడా బోల్డన్ని ఉన్నాయి. ఇవి కాదంటే ట్రైన్లు కూడా ఉన్నాయి. సో ఏదో ఒక మార్గం గుండా మనము ఉడిపిని ఈజీగా చేరుకోవచ్చు. సో మీరు వెళ్ళినప్పుడు ఉడిపి ట్రైన్ కానీ బస్ కానీ అందుబాటులో లేదు, నో ప్రాబ్లం. ఒకవేళ మీకు మంగళూరు ట్రైన్ కానీ బస్ కానీ అవైలబుల్గా ఉంటే అక్కడికి వచ్చేసేయండి. మంగళూరు నుండి ఉడిపి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కేఎస్ఆర్టీసీ వాళ్ళ బస్సులు బోల్డన్ని ఉన్నాయి. సో మనం అందులో వెళ్ళామంటే పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ దాకా టికెట్ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ అవర్లో మనము ఉడిపి రీచ్ అయిపోతాం. అదే మనం క్యాబ్ బుక్ చేసుకుంటే ఈ యాభై కిలోమీటర్ల దానికి పద్దెనిమిది వందల నుండి రెండు వేల దాకా ఛార్జ్ చేస్తారు. పోనీ త్వరగా ఏమైనా చేరుకుంటామా అంటే వన్ అవర్ అయితే పడుతుంది క్యాబ్లో కూడా. సో మనకు డిఫరెన్స్ ఏముంది, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే. కానీ అదే మనీలో ఎంత తేడా ఉంది, ఇక్కడేమో హండ్రెడ్ రూపీస్, అక్కడేమో పద్దెనిమిది వందలు అదనమాట. సో ఎక్కువ మంది ఉంటే క్యాబ్ బుక్ చేసుకోండి. ఒక వన్ ఆర్ టూ మెంబర్స్ ఉంటే హాయిగా బస్సులో వెళ్ళిపోవడమే మంచిది అనేది నా సజెషన్. ఓకే, సో ఉడిపిలో చాలా చాలా బీచ్లు ఉన్నాయండి చూడవలసినవి. అయితే అవన్నీ చాలా దూరంలో ఉన్నాయి. మాకు వాటన్నిటికీ వెళ్ళేందుకు టైం లేక వెళ్ళలేకపోయాము. సో మీరు ప్రోగ్రాం వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ బీచ్ల కోసం ఒక రోజు కేటాయించుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.